చెప్పండి సార్.
స్టార్ట్ చేద్దామా? ఓకే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో డిఎస్సికి సంబంధించి 6100 పోస్టులు భర్తీ చేయాలని చెప్పి, ఈ భర్తీలో కూడా 2 ఏళ్ళు అప్రెంటిస్ సర్వీస్ గౌరవవేతనంతో చెల్లించాలనేటువంటి నిర్ణయం చాలా దారుణమైందని చెప్పి ఈ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 6 సంవత్సరాల డిఎస్సి గ్యాప్కి 6100 పోస్టులేనా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. 2018 తర్వాత ఈ 6 ఏళ్ల కాలంలో ఏ ఒక్క డిఎస్సి జరగలేదు. పాదయాత్ర నాడు ప్రతి సంవత్సరం జనవరిలో డిఎస్సి అని ప్రకటించిన ఈ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా అప్పటికే 23,000 ఖాళీలుంటే ఈ చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడని ప్రశ్నించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మరి అధికారంకి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో ఏ ఒక్క డిఎస్సిని కూడా ఎందుకు వేయలేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఇటీవల నిరుద్యోగులు కూడా తీవ్రమైనటువంటి డిఎఫ్ఐ తరఫున పోరాటాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖాళీలెన్నో లెక్కలు చెప్పకుండా ఒకసారి 18,620 అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర పిఏబి సమావేశానికి 51,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి పోస్టులు అలాగే ఖాళీగా ఉన్న పోస్టులు లెక్కేస్తే 18,620 ఖాళీలు ఉన్నాయని చెప్పి ఈ రోజున 6,100 పోస్టులు మాత్రమే ఏ లెక్కన ఏ ప్రాతిపదికన ఈ ఖాళీలు ప్రకటించారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల మేము ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తుంటే ఎన్నో లెక్కలు చెప్పి అటు చెప్పి ఇటు చెప్పి ఇటు చెప్పి 6,100 పోస్టులు మాత్రమే డిఎస్సిగా ప్రకటించడం అంటే ఈ రాష్ట్ర చరిత్రలో 5 ఏళ్ల కాలంలో ఏ ఒక్క డిఎస్సి వేయనటువంటి చరిత్రహీనుల జాబితాలోకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేరిందని చెప్పి కూడా చెప్పదలిచింది. అంటే మీ 5 ఏళ్ల కాలంలో ఏ ఉపాధ్యాయుడు కూడా కొత్తగా నియామకం అయ్యేటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా చెప్పదలిచింది. ఒక పక్కన స్పెషల్ డిఎస్సి టీచర్లే అంటే మోగా, చెవిటి, ఇతరితర ప్రత్యేక అవసరం పిల్లలకు సంబంధించిన పోస్టులే 6,800 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పుంటున్నారు. మున్సిపాలిటీలో ఖాళీలెన్ని, ఎడిట్లో ఖాళీలెన్ని, లేకుంటే సోషల్ వెల్ఫేర్లో ఖాళీలెన్ని, గురుకులాల్లో ఖాళీలెన్ని, మోడల్ స్కూల్లో ఖాళీలెన్ని, ఇన్ని జిల్లా పరిషత్లో ఖాళీలన్నీ, మండల పరిషత్ ఖాళీలన్నీ, ఇన్ని రకాల మేనేజ్మెంట్లో ఉంటున్న ఖాళీలన్నీ కూడా ఏమైపోయాయని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందువల్ల దీని మొత్తం రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేసేదానికి ఈ డిఎస్సిని ప్రకటించాల్సిన అవసరం ఉంది. స్పెషల్ డిఎస్సిని కూడా జనరల్ డిఎస్సిలో కలిపి ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇంచుమించుగా 16 ఏళ్ల పాటు పోరాటం చేసి 1994లో ఆనాడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాగే చేసింది. 89 అప్పుడు టీడీపీ హయాంలో చివరి డిఎస్సి అయితే 89 నుంచి 94 వరకు కూడా ఏ ఒక్క డిఎస్సిని వేయకుండా నాటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అప్రెంటిస్ అనేటువంటి దుర్మార్గ విధానాన్ని ప్రవేశపెడితే 94లో ప్రవేశపెట్టిన అప్రెంటిస్ విధానాన్ని ఇంచుమించుగా మేము దాన్ని రద్దు చేసుకోవడం 15 ఏళ్ళ పోరాటం చేసి రద్దు చేసుకున్నటువంటి పరిస్థితులు నియామకాలు వేయకుండా నియామకాల్లో జాప్యం చేసి మళ్ళీ ఇప్పుడు డిఎస్సి ప్రకటించి మీకు స్టైఫండ్ జీతం అప్రెంటిస్ అనేటువంటి పద్ధతిని ప్రవేశపెట్టడం చాలా దుర్మార్గం. ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏది ఇలాంటి దుర్మార్గమైనటువంటి దుష్ట విధానం ప్రవేశపెట్టడం ద్వారా నిరుద్యోగుల్ని నిలువునా మోసం చేసేటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా.